రెండు మాటలు ఒక సందేశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
తెలుగు సినీ చరిత్రలో వారికంటూ ఒక అధ్యాయాన్ని లిఖించుకున్నటువంటి.
నాకు నిజంగా చాలా సుదినం. ఎందుకంటే వారం రోజుల క్రితం రాజా గారు వారి టీం వచ్చి నన్ను రావాలి, కాపు సంఘానికి మీరు రావాలి, వనభోజనాలకు రావాలి, మన వాళ్ళందరూ కలుస్తారు, ఆత్మీయులందరూ కలుస్తారు అన్నారు. సరేనండి అన్నాను. కానీ అంతకుముందు ఒక మూడు రోజుల ముందే ఒక మన కూకట్పల్లిలోనే ఉంటారు రామశర్మ గారని, మీరు ఈరోజు ఖచ్చితంగా శివుడి తాలూకు పూజ జరుగుతుందండి శంషాబాద్లో, అక్కడికి రావాలని. అలాగే సార్, కానీ కుదురుతుందో లేదో అని చెప్పాను. లేదు మీరు కొంచెం చూసుకోండి, చాలా భారీ ఎత్తున జరుగుతుంది, వీలు చూసుకొని రండి అన్నారు. వెళ్ళాను. ఈరోజు నా చేతుల మీద అభిషేకం చేయించి, శివుడికి అభిషేకం చేయించి, అక్కడి నుంచి అక్కడ మనసులో ఏదో కోరుకున్నాను, కోరుకున్నది అందరూ బాగుండాలని కోరుకున్నాను. అలా.